మూషికాసురుని వధ, గణేశుని వాహనం కథ. పురాణాల ప్రకారం ఒకప్పుడు వజ్రదంతుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుని తపస్సు చేసి వరం పొందాడు. ఆ వరంతో అతను మూషికాసురుడుగా మారి భూమిపై విఘ్నాలు సృష్టిస్తూ ప్రజలను, ఋషులను, దేవతలను హింసించసాగాడు. అతను విఘ్న స్వరూపాన్ని సృష్టించి దాన్ని గజముఖాసురుడిగా మార్చి వినాయకుడిపై దాడి చేయమని ఆదేశించాడు. గణేశుడు ఆ గజముఖాసురుడిని ఓడించి అతని శరీరాన్ని ధ్వంసం చేశాడు. ఆ విఘ్నాన్ని సూక్ష్మఖండాలుగా చేసి నాశనం చేశాడు. తర్వాత గణేశుడు స్వయంగా మూషికాసురుడిని ఎదుర్కొన్నాడు. అతని తోక పట్టుకుని భూమిపై విసిరాడు. దెబ్బకు మూషికాసురుడు నశించిపోయాడు. చివరికి అతను వినాయకుని శరణు కోరాడు. గణేశుడు అతనిని శిక్షగా తన వాహనంగా మార్చాడు. అప్పటినుంచి మూషికాసురుడు ఒక తెల్ల ఎలుక రూపంలో గణేశుని వాహనంగా మారాడు. ఇది వినయానికి, నియంత్రణకు మరియు విజ్ఞానానికి ప్రతీకగా భావించబడుతుంది. ఈ కథలోని సందేశం అహంకారాన్ని జయించగల శక్తి గణేశునికి ఉంది. విపత్తులను వాహనంగా మార్చే సామర్థ్యం అంటే మనం సమస్యలను ఎదుర్కొని వాటిని మన ప్రయోజనానికి మలుచుకోవడం. మూషికాసురుడు గణేశుని పాదాల వద్ద వాహనంగా మారడం విజ్ఞానానికి అహంకారం లొంగినట్లు సూచిస్తుంది.